దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వారులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనమందరం బాగున్నాం. మరొక రోజును కలిగి ఉండటానికి ప్రభు సహాయం చేసి ఉన్నారు. మరొకసారి దేవుని మాటలు చదువుకోవటానికి, వినటానికి, ఈ రీతిగా కలిసి ప్రభువును మహింపరచడానికి మనకు సహాయం చేసి ఉన్నారు. మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 55వ అధ్యాయంలో నుండి ఈ రోజున మీతో ఒక మాటను పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మొదటి వచనంలో, దప్పిగొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి, రోకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రోకలు లేకపోయినను ఏమియు నీయకయే ద్రాక్షరసమును పాలను కొనుడి. ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగుజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యర్థపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. దేవునికి మహిమ. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడు ఎంత మంచివారు. దేవుడు మాట్లాడతారా? కొంతమంది వాదిస్తూ ఉంటారు, దేవుడు మాట్లాడతారా? ఎలా మాట్లాడతారు? ఎటు నుండి మాట్లాడతారు? నీవు వినాలని ఆసక్తి కలిగి నీకు ఉండాలే కానీ, వినాలనే విధేయత మనసు నీవు కలిగి ఉండాలే కానీ, దేవుడు మాట్లాడతారు. తన గ్రంథం ద్వారా మాట్లాడతారు, దైవ సేవకుల ద్వారా మాట్లాడతారు, పరిస్థితుల ద్వారా మాట్లాడతారు, హృదయ ప్రేరేపణ ద్వారా మాట్లాడతారు, కలల ద్వారా మాట్లాడతారు, ఏమండి, దర్శనాల ద్వారా మాట్లాడతారు. ఈ రీతిగా ఈ యొక్క మాధ్యమాల ద్వారా మాట్లాడతారు. దేవుడు మనతో మాట్లాడు దేవుడు అయి ఉన్నారు. దేవుని మాటగా మనం గనక అర్థం చేసుకొని స్వీకరించినట్లయితే తప్పక మనకు మేలు జరుగుతుంది. అవును, మనుషునికి ప్రయోజనకరమైనవి ఉన్నవి, పనికిరానివి ఉన్నవి. దేవుడు అంటూ ఉన్నారు, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగుజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? ఎందుకు మీరు వ్యర్థంగా ఆహారము కాని దాని కొరకు, ఏమండి, ఎంతో కష్టపడుతున్నారు కొందరు. వారి యొక్క కష్టార్జితాన్ని, వారి యొక్క చెమటని ఎంతగానో మరి వ్యర్థపరుస్తూ ఉన్నారు. తమ కుటుంబీకులను వ్యర్థంగా ప్రయాసపడేటట్టుగా చేస్తూ ఉన్నారు. వేలకు వేలు రూపాయలు ఖర్చు పెట్టడంలో కానివ్వండి, పోగొట్టడంలో కానివ్వండి, వ్యర్థంగా వ్యర్థంగా ఆహారము కాని దానిని, పానము కాని దానిని భుజిస్తూ సేవిస్తూ వ్యర్థంగా గడుపుతూ ఉన్నారు. ప్రేమ కలిగిన దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. నడిచే మార్గాల్లో కానివ్వండి, తినే ఆహార పదార్థాల్లో కానివ్వండి, వ్యర్థంగా ఏది ఉన్నదో అది దాన్ని గుర్తించి వెంటనే వెనక్కి తిరిగి, నిజమే కదా, ఇది చేయకూడదు కదా అని ఆ మనసు గనక నీకు వచ్చినట్లయితే తప్పక మేలు జరుగుతుంది బిడ్డ, తప్పక మేలు జరుగుతుంది. కొంతమంది ఆ దేవుని కలిగి ఉండి కూడా సమయాన్ని వ్యర్థపుస్తూ ఉంటారు, సమయాన్ని వ్యర్థపుస్తూ ఉంటారు. దేవుణ్ణి కలిగి కూడా వారి యొక్క తలాంతులను, దేవుడు వారికి ఇచ్చిన కృపను వ్యర్థపరుస్తూ ఉంటారు. ఆత్మీయులుగా జీవించవలసిన వారు మరి అలా కాకుండా దానికి ప్రతికూలంగా జీవిస్తూ ఉంటారు. ఆత్మీయ నష్టాన్ని చూసేవారుగా ఉంటారు. వారి యొక్క ధనం నష్టపరుచుకునేవారుగా ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మంచివారు. ప్రయోజనకరమైన ప్రతి మాటను మన యొద్దకు తీసుకుని వచ్చి ప్రయోజనకరమైన ప్రతి ఉపదేశము ద్వారా మనలను దర్శించి, సంధించి, మనల్ని దీవించి, మనల్ని ఆశీర్వదించాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది. దేవుడు మంచివారై ఉన్నారు. దేవుడు ఎంతో మంచివారు, ప్రేమ కలిగిన వారు. దేవుడు నిన్ను దీవించును గాక. ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రేమ గల ఉన్నతమైన తండ్రి, అయ్యా మీరు మంచివారు. మీ మాట సత్యం, మీ మాట జీవం, మీ మాట మార్గం. మా ప్రభా, అయా ప్రయోజనకరమైన మీ మాటను మా హృదయములు భద్రపరుచుకొని మిమ్మల్ని హత్తుకొని జీవించలాగున అయ్యా ఎందరైతే నాయన మాటలు వింటున్నారో ప్రియబిడ్డలకు సహాయం చేయండి. ఈ దినమంతయు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడై ఉండమని, కాపుదల, భద్రత, దీవెన, మేలు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen. God bless you.